భారతదేశంలో భిన్న మతాలు భిన్న సంస్కృతులకు పుట్టినిల్లు. భారతదేశంలోని అనేక మతాలు, అనేక కులాలు భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశంగా భాసిల్లుతుంది. అటువంటి దేశంలో అనేక మతాలు వ్యాప్తి చెందాయి అనటానికి అనేక నిదర్శనాలు కనిపిస్తున్నాయి. భారతదేశంలోని బౌద్ధులు, హిందువులు, జైన్లు, సిక్కులు అనేక మతాలయాలు ఉన్నాయనటానికి అనేక నిదర్శనాలు కనిపిస్తున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఆచంట మండలంలో జైన్ మతానికి చెందిన అనేక విగ్రహాలు బయటపడ్డాయి. కొడమంచిలి, పెనుమంచిలి, ఆచంట గ్రామాల్లో జైన్ మతానికి చెందిన తీర్థంకరుల విగ్రహాలను తవ్వకాల్లో బయటపడ్డాయి. లోని రామేశ్వర స్వామి ఆలయం పక్కనే ఉన్న పెద్ద చెరువులో పద్మప్రభు విగ్రహం బయటపడటంతో జైన్లు ఆ విగ్రహాన్ని చూసి ఆలయ నిర్మాణం చేపట్టేందుకు ప్రముఖులతో కలిసి విగ్రహాన్ని తీసుకుని వెళ్ళి అతి పెద్ద ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణంతోనే ఆచంట రూపురేఖలు మారాయి. మార్టేరు ఆచంట ప్రధాన రహదారి పక్కనే పాలరాతితో నిర్మించిన ఆలయం పద్మప్రభు ఆలయం. పద్మప్రభు ఆలయం పక్కనే గురు మందిరాన్ని నిర్మించి నూతనంగా ప్రారంభిస్తున్నారు. నేపథ్యంలోని మదనగోపాల స్వామి ఆలయంలో ఉన్న పార్శ్వనాథ్ భగవాన్ అతి పురాతనమైన విగ్రహాన్ని జైన్లకు అప్పగించాలని దేవాదాయ ధర్మాదాయ శాఖను ఆశ్రయించారు. దీంతో అధికారులు గ్రామంలోని అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి విగ్రహాన్ని ఇచ్చేందుకు అంగీకరించడంతో వారికి విగ్రహాన్ని తీసుకువెళ్లేందుకు అనుమతులు ఇచ్చారు. దీంతో ఈరోజు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారుల సమక్షంలో ఆ విగ్రహాన్ని జైన్ పెద్దలకు అప్పగించారు. దీంతో ఈ ప్రాంతంలోని మరొక పార్శ్వనాథ్ భగవాన్ అతి పురాతనమైన విగ్రహంతో నూతన ఆలయాన్ని నిర్మిస్తామని జైన్ మత పెద్దలు చెప్పారు.
వదిలేండి, మళ్ళీ ఇంకా పక్కన లేదు, సరిపోతుంది.
ఇది ఆచంట మదనగోపాల స్వామివారి ఆలయం. ఈ ఆలయంలో 400 సంవత్సరాల క్రితం నుంచి కూడా జైన మతానికి సంబంధించిన దిగంబరేశ్వర స్వామివారి ఒక విగ్రహం ఇక్కడ ఉంది. అది ఇక్కడ భద్రపరిచారు అంతే. ఆ విగ్రహాన్ని ఏమి పూజలు అటువంటి ఏమీ జరగట్లేదు, ఇక్కడ భద్రపరిచారు. ఇప్పుడు ఆచంటలో జైన దేవాలయం ఒకటి అభివృద్ధి చెందుతుంది. ఆ జైనుల కోరిక మేరకు ఆ విగ్రహం 2015 నుంచి కూడా జైనులు తీసుకెళ్తాం కోసం వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉంటే చాలా అవాంతరాలు వచ్చి ఆ విగ్రహం ఇప్పటి వరకు తీసుకెళ్తాం జరగలేదు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం వాళ్ళు తలపెట్టారు. దానికి దేవస్థానం వారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, స్థానిక ప్రజలు అందరూ కోఆపరేట్ చేయడం వల్ల ఆ విగ్రహాన్ని ఇప్పుడే ఇక్కడ నుంచి తొలగించి తీసుకెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళిన తర్వాతే మీతో మాట్లాడటం జరుగుతుంది.
నా పేరు అజిత్ కుమార్ అండి, జైన్ టెంపుల్ మేనేజింగ్ ట్రస్టీ అండి. సో మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ ఆచంటలో ఇవాళ రేపు ఇంకో దేవాలయం కట్టాము, ధ్యాన మందిరం. అది మా గురువుది ధ్యాన మందిరం. దాని ప్రతిష్ట రేపు పొద్దున్నే 7:45 మీ ఊర్లో అందరికీ ఇంటింటికి ఇన్విటేషన్ ఇచ్చాం. అందరూ తప్పకుండా వచ్చేసి దర్శనం చేసుకుని వెళ్ళాలని కోరుకుంటున్నాం. ఇంకో మేజర్ విషయం ఏంటంటే, మన ఎమ్మెల్యే గారు చొరవతో ఈ ఊరు అఖిలపక్ష సమావేశం, ఊరు పెద్దలందరూ సహకారంతో ఈ ఎన్నాళ్ళ నుంచి పెండింగ్ ఉన్న వేణుగోపాల స్వామి గుడిలో ఉన్న విగ్రహం, జైన్ విగ్రహాన్ని మాకు అప్పగించడానికి ఎమ్మెల్యే గారు చాలా కృషి చేశారు. తర్వాత అఖిలపక్ష మీటింగ్ కూడా ఎస్ఎస్సి అందరూ అప్రూవ్ చేశారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అన్ని పర్మిషన్స్ వచ్చేసింది. అది ఈ రోజు కానీ రేపు పొద్దున్న కానీ మాకు ఇవ్వటానికి అందరూ అంగీకరించారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.